సర్వ సద్గురువులందరికీ ఆ స్టేజ్ని అలంకరించినటువంటి పెద్దలకు అందరికీ నా ద్వాదశ వందనములు. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర అని ముగ్గురిని పూజిస్తాను. అంటే గురువు దగ్గర చేరిన వాళ్ళకే గురు బ్రహ్మ గురు విష్ణువు గురు మహేశ్వర అనేది తెలుస్తుందా, అందరికీ ఉందా అనేది చాలామందికి సంశయం. దానికి ఎందుకు సంశయం అంటే వాళ్ళు గురువు దగ్గర చేరి వాళ్ళు తెలుసుకుని వాళ్ళు మంత్రోపదేశం పొంది వాళ్ళు తెలుసుకున్నారనేది చాలామందికి మన గురువు దగ్గర చేరలేదు, మనకు లేదు అనేది ఉంది. ఎందుకు ఉంది అంటే మనకు దాని విషయం తెలియదు కాబట్టి. ఇప్పుడు అది సత్వ రజ తమో గుణాలు, ఈ మూడు గుణాలకు మూడు గుణాలు అందరికీ ఉంది కాబట్టి అందరిలోనూ ఉంది. ఏది? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అనేది. కాబట్టి అందుకని గురువు రజోగుణంలో ఉండే బ్రహ్మ అతనికంటే ఎక్కువ ఉండే పోషణాధికారి పోషణాధికారిగా ఉండేటువంటి విష్ణుదేవుడు, ఆ పైన ఈశ్వరుడు, వీళ్ళు ముగ్గురు ఒకరికి ఒకరికి ఒకరి తర్వాత ఒకరు గురువులు కాబట్టి ఈ ముగ్గురికే సరిపోతుందా, ఇతనికి మూడు ముగ్గురు కలిసి సృష్టి చేస్తున్నారని మన అభిప్రాయం. అది కాకుండా అధిష్టానంగా ఉండేది ఈ ముగ్గురుకు ఎక్కడికి సరిపోతుందంటే ఓం ఈ ముగ్గురు కలిపి ఓంకారం వరకు సరిపోతుంది. ఆ తర్వాత సహస్రారంలో ఉండేటువంటి ఏది నేనుగా ఉందో అది అసలైనటువంటి గురువు. వీళ్ళ ముగ్గురికి కూడా ఏది నేనుగా ఉందో అదే గురువు. అందుకని ఈ గురువుల దగ్గర మనం చేరినప్పుడు ముందు మనములు మనములు విచారించుకుంటే తప్ప బయట ప్రపంచంలో విచారిస్తే ఏ విద్య కూడా రాదు, తెలియబడదు. మనములో మనం ఎక్కడెక్కడ ఏ దేవత ఉండి ఎక్కడెక్కడ ఏ మనల్ని నడిపిస్తుంది అనేటువంటి విద్యని ముందుగా గురువు దగ్గర ఉండి గురువుని అడిగి తెలుసుకున్న తర్వాతనే మనకు బయట బ్రహ్మాండంలో ఉండేటువంటి విషయాలు తెలుస్తాయి. అట్ట లేకుండా బ్రహ్మాండంలోనే మనం పై పైన గుళ్ళు గోపురాలు, శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణుడు, అట్లాంటి అమ్మవారిని ఇట్లాంటివన్నీ చూసుకుంటా ఉంటే ఈ బ్రహ్మ విద్య ఎప్పటికీ మానవులకి తెలియదు.
కాబట్టి దానికని గురువు చాలా గొప్పవాడు. గురువును ఎప్పుడు మరవకన్నా మనం ఎప్పుడు ఉంటే ఆయన అతికి మించినటువంటి జ్ఞానము మనకు ప్రసాదిస్తాడు. మనం ఎంత తెలివితేటలు ఉండి తిమ్మిని బొమ్మిని బొమ్మిని తిమ్మిని చేయాలన్నా గురువు మీద లేకన్నా భక్తి అనేది లేకన్నా పోతే ఎప్పటికీ జ్ఞానం అనేది రాదు. కాబట్టి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అనే దాన్ని మూడు వాటికి విచారించి గురువుని అడిగి తెలుసుకోవాలా. కాబట్టి గురు సేవ చేసినటువంటి వాళ్లకు ఇటువంటివన్నీ తెలుస్తాయి. మనం వాళ్ళు గురువులుగా ఉండి భావించి వాళ్ళ దగ్గర చేరినప్పుడు మనం తెలుసుకుంటే తప్ప మిగతా తెలియదు. అందుకని మహాత్ములుగా ఉండేవాళ్ళు ముందు ముందుగా కష్టపడి అనేక సేవలు చేసి వాళ్ళ ఎండ్ల కాడ వాళ్ళ చెప్పిన పనులు చేసి అన్నీ చేసుకుని దెబ్బలు తిని చేసుకుని క్లుప్తంగా పెట్టుకొని విద్యను ఇప్పుడు గురువులు మనం ఏం చేస్తున్నామంటే మొత్తానికి సల్లతనం తెలుసుకున్నాడు తెలుసుకొని తెలియ తెలుసుకునేవాడు అట్టే ఉన్నాను. ముందు అట్లా కాదు, అట్లా ఉన్నటువంటిది అట్లా ఒక ఒక గురువు దగ్గర కష్టపడి సంపాదించుకు సంపాదించుకోవాలనేది పెట్టుకొని ఆ గురువు దగ్గర సేవ చేసి పన్నెండేళ్ళు అతని దగ్గర ఉండి దెబ్బలు తిని తన్నులు తిని తంతే అక్కడ పోయి పడి లేచి కాళ్ళు పట్టుకుంటే ఆ తర్వాత
కాలయాపన టైం అవుతుంది.
అప్పుడు గురువు మీద తత్వం పాడినాడంట ఆయన. కాదారా గురుదేవ నాసారావం శాజా బెదముంచకు నాపై దేవా వేదాసారమైన బోధ మార్గము తెలిపి ఆదరించరా గురుదేవా అనేటువంటి తత్వం పాడి గురువుని మెప్పించి అతన్ని దగ్గరికి తీసుకొని కౌగిలించుకునేటట్టుగా చేశాడంట. టైం వచ్చే సరిపోదు, ఇంకా కొంచెం చెప్పి ఇంకా రెండు తత్వాలు చెప్పింటాను నేను, టైం సరిపోదు కాబట్టి అధ్యక్షులు వారు.
హలో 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 ఎర్రయ్య స్వామి గారు.